అందరికీ నమస్కారం. నా పేరు గుండ భాస్కర్రావు, తంగుళ్ళపేట, సాలిహొండం పోస్ట్, గార మండలం, శ్రీకాకుళం జిల్లా. ప్రకృతి వ్యవసాయం అనేది గతంలో 7 సంవత్సరాల క్రితం నుంచి చెరుకులో గత వేయడం జరిగింది. దాని తాలూకా రిజల్ట్ అనేది దగ్గర అప్పటికి 9-10 రకాలు ఈ ZBNF ద్వారా మాకు తెలియపరిచి ఆ రోజు మాకు ఇవ్వడం జరిగింది. అది మేము చెరుకులో ముందు అప్లై చేసాం. అప్లై చేసి అందులో చూసేటప్పటికి చెరుకు నాణ్యత కానీ, గిడ నాణ్యత కానీ, అక్కడ మా టన్నేజ్ కానీ ఆ పక్క పక్క పొలాల కంటే మాకు ఎక్కువ రావడం జరిగింది. 9 రకాలు అంటే నవధాన్యాలు అని చెప్పేసి అని 9 రకాలు తొలి సంవత్సరంలో ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం 2 3 రకాలుగా పెంచుకుంటూ ఈవేళ కనీసం మొన్న ఇది వేసిన 20-22 రకాల విత్తనాలు తీసుకొచ్చేసి మా ఇక ZBNF ఈ డిపార్ట్మెంట్ ద్వారా మాకు ఇవ్వడం జరిగింది. ఇచ్చి ఈవేళ దాని ద్వారా మేము PMD చేసి సుమారు సంవత్సరంలో 3 టైమ్స్ మేము చేయడం జరుగుతుంది. PMD చేసినందువలన ఇప్పుడు ఎర్రనిది మా పొలంలో ఎక్కడ చూసినా ఒక 2 ఇంచీలు కానీ దవ్వినట్టయితే ఎక్కడ చూసినా ఎర్రనిది మాకు కనిపిస్తుంది. దీని ద్వారా ఈరోజు భూమి గుల్లబారడంలో కానీ, లేదు నీరేస్తే పదును, గతంలో మాకు నీరు వేస్తే 5 రోజులకి పదునిచ్చేసేది. అలాంటిది ఈవేళ ఈ భూమి గుల్లబారినందువలన ఈవేళ నీరేస్తే ఇంచుమించు 10-11 రోజుల వరకు పదును మాకు కాసే పరిస్థితి ఉంది. PMD చేసినందువలన దగ్గర సుమారు 10-15 రకాలు మన పొలంలో వేసినందువలన అవతల మనకి పశు సంపద కూడా మనకి ఇది ఉపయోగపడుతుంది. పశువులకి గడ్డి లేని కొరత అనేది ఈ PMD నుంచి కూడా కొంతవరకు గడ్డి మనం దానికి ఇవ్వడం జరుగుతుంది. అదే పరిస్థితిలో ఈ గడ్డి నుంచి పోషకాలు ఇందులో ఉండి చేత గడ్డి పాలు దిగుబడి పెరుగుతూ, వెన్న శాతం పెరుగుతూ మనకి నెయ్యి అవన్నీ దిగుబడి పాల నుంచి ఆ రకంగా వస్తుంది. అదే పరిస్థితిలో ఈరోజు ఈ 10-15 రకాల్లో మనకి కాయగూరలు కూడా ఆ వెరైటీ కూడా ఇందులో వాడినందువలన అది కూడా మన ఇంటికి సరిపడే కాయగూరలు కానీ రకరకాల ఇప్పుడు తోట, బీర, బెండ, చిక్కుడు వేసినందువలన కూడా మన ఇంటికి మన పక్క పక్క వాళ్ళకి కూడాను ఆ రకమైన ఈ కూరలు కూడా అవసరాలు తీర్చే కార్యక్రమం అయితే జరిగింది. అయితే ఈరోజు ZBNF తాలూకా పొలాలకి మామూలుగా రసాయనిక ఎరువుల పొలాలకి ఇప్పుడు ఈవేళ ఒక రైతుగా మనం కంపేర్ చేసుకున్నట్టయితే మొన్న వచ్చిన తుఫాన్కి ఇది ఎరువుల వల్ల కాడ మెత్తదనం వచ్చి ఈ పొట్ట టైంలో పడిపోవడం జరిగింది. అదే పరిస్థితిలో ఈ ZBNF ద్వారా కాడ గట్టిపడి ఏరు కూడా ఏరు శాతం కూడా పెరిగి ఈరోజు అది పడకుండా నిలబడడం అయితే జరిగింది. PMD చేసినందువలన ఏదైతే మెయిన్ పంట ఉందో ఆ పంటకి ఈ రకరకాల పోషకాలు నవధాన్యాలలో నుంచి వస్తున్నాయి కాబట్టి మెయిన్ పంటకు కావాల్సిన ఆ పోషకాలన్నీ రకరకాల ఈ మొక్కల వలన దానికి చేరడం ఒక ఎత్తు. గత 7 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం వైపు వెళ్ళడం వలన మనకి అలా పెంచుకుంటూ ఈవేళ మంచి తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు అయితే తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఈవేళ ఉంది. కాబట్టి ఎరువులు రసాయనిక ఎరువులు తగ్గించుకొని ఈ PMD ద్వారా మంచి లాభము, రైతు లాభం పొందే విషయం అయితే ఇందులో ఉంది. ప్రతి ఒక్క రైతు కూడా ఆ దిశగా వెళ్ళి ఓ పక్క రసాయన ఎరువులు తగ్గిస్తూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని మనం రైతుగా ప్రతి ఒక్కరికి అందిస్తూ ఆ దిశగా వెళ్ళాలని కోరుకుంటూ ప్రతి ఒక్క రైతుకి అందరికీ ఆఫీసర్స్కి అందరికీ ధన్యవాదాలు.